లేకుండా అన్ని పారామెడికల్ను అందరినీ మేనేజ్ చేసి అండ్ ఎస్పెషల్లీ ఇవాళ మేడం తరపున నిజంగా కలెక్టర్ గారికి, ఎస్పీకి, డిఎస్పీకి, వాళ్ళు ఐజీకి కూడా నిజంగా వాళ్ళందరి సపోర్ట్ వల్లనే, హాస్పిటల్ కూడా అందరి సపోర్ట్ వల్లనే డాక్టర్కి ఎటువంటి అది జరగకుండా చూసుకున్నారు. మేడం చాలా సపోర్ట్ ఉన్నందుకు మీరు అందరూ ఎప్పుడు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సార్ మేడంకు ఉండాలా. అండ్ ప్రెస్ మీడియా కూడా నేను నిన్న నాతో చాలామంది నాతో మాట్లాడారు మేడం, అయిపోయినాక అంత కొన్ని పేపర్లు వచ్చినాయి, కొన్ని అద్దంటే చెప్పేసిన నేను. నిజంగా ప్రెస్ వాళ్ళు కూడా మీడియా చాలా గొప్పలు మేడం. నాకు ఈ ప్రోగ్రామ్ నాకు తెలియదు, నా బిజీలో నేను ఉన్నా. నిజంగా మళ్ళీ ఒకసారి ఇది చిన్నది మేడం, మీ అచీవ్మెంట్కు మా లైఫ్లో ఇటువంటి సూపరింటెండెంట్ మేము చూడం, ఇటువంటి అడ్మినిస్ట్రేషన్ మేము చూడం, నెవర్. నిజంగా చెప్తున్నా మేడం, మా దేవుడు, మేము నమ్మిన దేవుడు ఎవరిచ్చాళ్ళు డిఫరెంట్ స్టేట్కి వస్తున్నారు. ఇప్పుడు నాకు ఒకడు మద్రాసు వాడు ఉంటాడు, ఒకడు ఆడున్నారు. వాళ్ళందరికీ కూడా మీ అందరినీ కోఆర్డినేట్ చేసి ఇటువంటి మేడంను ఎప్పుడు కూడా మేము చూడం మేడం. నిజంగా మీ అన్ మీకు నిజంగా పాదాభివందనాలు. మీ సొంటి మేడంను మాకు దేవుడు ఏ ఏ పుణ్యం చేసుకున్నామో మా హాస్పిటల్కి ఇచ్చారు. నిజంగా ఇదే ఇంప్రూవ్మెంటు. ఇదే కాకుండా నేను కూడా మీ వెనకాల ఉంటా, నేను కూడా యాక్టివ్గా ఉంటా. దీన్ని డబల్ చేయాలి మనం. ఇప్పుడు అందరు కొత్త జనరేషన్ వాళ్ళందరికీ ప్రొఫెసర్లు వచ్చినాయి, అసోసియేట్లు అయినారు, ఇన్ఛార్జీలు అయినారు. కాబట్టి దీన్ని మనం ఆపద్దు. ఎనిమిది టీకాలు లేదు మేడం, ఇరవై టీకాలు వేయాలి మనం. బాగా చెప్తా మనం the best and Nizamabad అనేది ఇవాళ కాంపిటీషన్ అయిపోయింది కౌన్సిలింగ్లో. నిజామాబాద్లో ఎక్కడ కాలు లేదు, ఉస్మానియా గాంధీలో కాళ్ళు ఉన్నది మేడం. మీ పర్ఫార్మెన్స్ మేడం నిజంగా వన్ సెకండ్ మీ అన్ మీకు పాదాభివందనాలు నిజంగా మేడం. మా మేడం ఏమో నాకు అమ్మ, మేడం నా సిస్టర్, నాకు నలుగురు అక్కలు, ఇప్పుడు ఐదో అక్క నాకు. నాకు రెస్పాన్సిబిలిటీ వచ్చింది ఇప్పుడు మేడం, మీరు విత్ your permission. అరే నాన్న,
గార్లాండ్ తీసుకో.
our big boss the legend. ఉంటా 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 ఉంటా.
సరే నేను పంపిస్తాను మీ దగ్గర.
నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు మీరండి. దిత్తదింతై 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 గనగము మోపే ధర్మయుద్ధం మీరు సిద్ధం ఆపేదెవరండి. మా కోసం పుట్టిన రాణి మీరే మా తోడు నీడ, అడుగేస్తే గడగడలాడాలా, మీరు లేస్తే ఎవరైనా తలదించాలిగా, అడుగేస్తే ఎవరైనా ఇక లేవాలిగా. ఏ మీ చూపే దీవించే చూపండిగా, మీ మాటకెదురింకా లేదండిగా. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు మీరండి. మీ మనసులో ఉంది ప్రేమ గుణం, మీ చేతిలో ఉంది పంచే గుణం, మీ వెంట సైన్యంలా కదిలే జనం, మీ ముందుకొస్తుంది ఆశాజనం. ఈ హాస్పిటల్ మా సత్తువ కడదాకా మీరు మీరు రాగా, ఎన్నడూ తలవంచక అనుకుంది చెయ్యగా, ధైర్యమే మీకుందిగా, మనసులో జమదండిగా మొండిగా జగమండిగా దండెత్తి మీరు రండి. ఏ మా మనసులో మీరు కొలువుండగా, ప్రతిరోజు మా ఇంట ఒక పండగ. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు మీరండి. కోవిడ్లు ఫంగస్లు వెంటాడగా, ప్రజలంతా చేరారు మీ చెంతగా, కష్టాలు కన్నీళ్లు ముంచెత్తగా, చేయూతనిచ్చావు నీ వంతుగా. కోవిడే చెలరేగితే మీరు వ్యాక్సిన్ అయ్యి రండి, ఫంగసే పెనువేగగా మీరు డాక్టర్ అయ్యి రండి. శోకమే తలదించగా శోకమే తొలగించగా, దేశమే పులగించగా, రాష్ట్రమే గర్వించగా మీరు రాణిలాగా రండి. ఏ మతభేద తేడాలు లేకుండగా ఎవరైనా మీ వెనుక నడవాలిగా. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు మీరండి. దిత్తదింతై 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 గనగను మోపే ధర్మయుద్ధం మీరు సిద్ధం ఆపేదెవరండి. మా కోసం పుట్టిన రాణి మీరే మా తోడు నీడ, అడుగేస్తే గడగడలాడాలా, మీరు లేస్తే ఎవరైనా తలదించాలిగా, అడుగేస్తే ఎవరైనా ఇక లేవాలిగా. ఏ మీ చూపే దీవించే చూపండిగా, మీ మాటకెదురింకా లేదండిగా. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడే వాయుగుండం అగ్నిగుండం రెండు మీరండి.
అట్లాంటి మేడంను కూడా యాజ్ ఏ ఒక అసోసియేట్ ప్రొఫెసర్గా హెచ్ఓడిగా కూడా నేను ఇన్ని గాంధీ, ఉస్మానియా, కాకతీయ చూసినా కానీ ఇలాంటి మేడంను నేను ఇప్పటిదాకా చూడలేను. ఇలాంటి మేడం మనకు రావడానికి కారణం మీరు చెప్పినట్లే నిజంగా మేడం మాకు ఉండడం మా అందరి ప్రొఫెసర్లకు, మా అసోసియేట్లకు అందరూ కూడా ఇయ్యల్లా బాజాప్తా మేమున్నాం సర్వీస్ చేయడానికి మాకు మంచి అవకాశాలు ఇస్తుంది. ఎన్నన్నా రీప్లేస్మెంట్లు కావచ్చు, అన్ని డిఫరెంట్ సర్జరీలు కూడా చేయడానికి మాకు స్కోప్ ఇస్తుంది. నిజంగా ఒక లేడీ అయ్యిండు కూడా ఒక జ్యోతిలాగా నిజామాబాద్ జ్యోతి మనకి ఇప్పుడు నిజంగా మా నిజామాబాద్ మా బిడ్డ కాకుండా వీళ్ళు అడాప్ట్ చేసుకున్న బిడ్డ మేడం. నిజంగా మా నిజామాబాద్ మీరు మర్చిపోవద్దు. నిజంగా ఇలాంటి ప్రోగ్రాంకి వచ్చినటువంటి కిషన్ అన్న చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్పోడు. అండ్ నాగరాజు కావచ్చు, ఆల్ ఫ్యాకల్టీ నిజంగా గ్రేట్ అన్న. ఆల్ టీఎన్జిఓస్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రెస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మీ సపోర్ట్ లేనిది మేడం మీదికి పోలేదు. ఇప్పటిదాకా సపోర్ట్ చేసారు. ఇప్పుడు మేము కొత్త జనరేషన్ వాళ్ళందరం మేము చూడలేనాం. మీ డబల్ స్ట్రెంత్ మాకు సపోర్ట్ కావాలా మేడంకు? మీ సపోర్ట్ ఉంటే మాకు సపోర్ట్ అవుతుంది, బూస్ట్ చేస్తుంది, మాకు మాతో పని తీసుకుంటుంది.
Hundred percent దేవుడే support.
నిజంగా మేమందరం ఏం చేయలేని పిల్లలందరం కలిసి కష్టపడతాం. గ్యారంటీగా నిజామాబాద్ను ఇన్ని రోజులు నాలుగు సంవత్సరాలు చేసింది కదా మేడం, ఇప్పుడు వన్ ఇయర్ లోపల ఏ రకం రిజల్ట్ తెస్తామో మేమందరం ముంగటుండి మీ సపోర్ట్ ఉంటే మేడం మమ్మల్ని అది చేసి ముంగట తెస్తామని ప్రామిస్ చేస్తున్నాం.
Thank you, thank you very much sir.
Thank you every thank you everyone to all attend this meeting.
Thank you.
K six ప్రేక్షకులందరికీ మరియు యాజమాన్యానికి చాలా thanks. Government హాస్పిటల్లో జరిగే ప్రతి మంచి విషయాన్ని ప్రజలకి చేరువ చేస్తున్నారు. ఆ విషయాన్ని తెలుసుకొని ప్రజలు రోజు రోజుకి మన దగ్గరికి వస్తున్నారు. అదేవిధంగా అంత సర్వీసెస్ ఇవ్వడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. అండ్ నిజామాబాద్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు హాస్పిటల్ని డెవలప్ చేయడానికి అండ్ ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, ఈ నాలుగు సంవత్సరాలు నాతో తోడుగా నీడగా ఉన్నందుకు ప్రతి ఒక్కళ్ళకి, మా స్టాఫ్కి, ఫ్యామిలీకి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
Nizamabad జీజీహెచ్లో మరి ప్రతిభ రాజ్ మేడం గారు ఫోర్ ఇయర్స్ టెన్యూర్ కంప్లీట్ అయిన సందర్భంగా వారికి యావత్ నిజామాబాద్ ఎంప్లాయీస్ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు అంటే డిప్యూటీ సూపరింటెండెంట్గా సూపరింటెండెంట్గా నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు అనేక సేవలు చేశారు. కాబట్టి వారు ఎక్కడ నిజామాబాద్ నుండి ట్రాన్స్ఫర్ అయిపోతారా అని అందరము చాలా బాధతో ఉండే. కానీ ఆ బాధను ఆ భగవంతుడు ఇంకో ఫోర్ ఇయర్స్ వరకు ఇదే విధంగా కొనసాగింది లాగా, ఎందుకంటే వారి సేవలు చాలా ఉన్నాయి. కరోనా సమయంలో ఎవరు చేయనటువంటి సేవలు మరి వారి ఆధ్వర్యంలో ఎంతోమంది పేషెంట్స్ను మరి కాపాడిన ఘనత మరి మేడం గారిది. ఆ మేడం అనే కన్నా ఒక అక్కలాగా మా జిల్లాకు దొరికిన అరుదైన అవకాశంగా మేము అందరం భావిస్తాము. వైద్య వృత్తిలో ఉంటూ మరి వైద్య వృత్తిలో ఉండడంతో పాటు వారికి మరి మేము చెప్పిన ప్రతి సమయంలో కూడా మరి రెస్పాండ్ అయ్యి చాలామంది పేషెంట్ను కాపాడింది. మరి వారు నిజంగా ఈ జీజీహెచ్ కూడా ఇంత అందంగా, ఇంత ఆహ్లాదకరంగా మరి పేషెంట్స్ను ఆహ్వానించదగ్గ, అంటే పేషెంట్స్ వచ్చిన పేషెంట్స్ మరి వాళ్ళ ట్రీట్మెంట్ సక్సెస్గా మరి ఇంటికి చేరవేసిందంటే వారి పర్యవేక్షణ చాలా ఉంది. వాటి డాక్టర్స్తో కోఆర్డినేషన్ కానివ్వండి, ఇటు మా మా ఉద్యోగులతో కోఆర్డినేషన్ కానివ్వండి, శానిటైజేషన్ కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా తన సొంత ఇల్లులాగా మరి తన సొంత ఒక హాస్పిటల్ లాగా ట్రీట్ చేస్తూ అందరికీ మరి ఒక సిస్టర్ లాగా ఒక అక్కలాగా ఉంది. కాబట్టి వారికి ఇంకా ఆ దేవుడు ఇంకా ధైర్యాన్ని, స్థైర్యాన్ని, వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి మా జిల్లాకు ఇంకా వారు గొప్ప సేవ చేయాలని, అందరికీ పేషెంట్స్కి మాకొక హాస్పిటల్ నిజామాబాద్ ఉంది అనే విధంగా మరి ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు మా మేడం గారికి మరి ప్రసాదించాలని కోరుకుంటూ మేము ఉద్యోగులం అందరం కూడా వారికి ఎప్పుడు కూడా మా చేదోడు వాదోడుకుంటాం, వారికి సహకరిస్తాం. వారు చేసే ప్రతి కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. మరి ఇంకోసారి వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Congratulations to our beloved hard worker, my superintendent madam. గత నాలుగు సంవత్సరాల నుంచి ఎవరు ఊహించిన విధంగా ఎంతో హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తూ twenty five bar seven work చేస్తూ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరి స్కిల్స్ను, టాలెంట్ను బయటకు తీస్తూ నేనంటూ మీ వెనకాల ఉన్న మీరు పని చేయండి, మీ స్కిల్స్ చూపియండి, నేను పేద ప్రజల కోసం వచ్చిన ఇక్కడికి, మీకు టాలెంట్ ఉంది, ఈ పేద ప్రజల కోసం పెరిఫెరల్ హాస్పిటల్ అయినా మీకంటే వెన్నుంటా అని హాస్పిటల్కు ఒక వెన్నుముకగా నిలిచి మా అందరినీ పని చేపిస్తూ ఉస్మానియా గాంధీకి ఎన్నో అవకాశాలు ఉన్నా మా హాస్పిటల్కు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి జిల్లా అధికారులతోని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాలుగా మా స్టాఫ్ అందరికీ అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ ఇవాళ ఉస్మానియా గాంధీ కన్నా ధీటుగా స్టేట్లోనే ఒక one of the best medical college and best హాస్పిటల్గా తీర్చిదిద్ది ఈరోజు ఇక్కడ నిజామాబాద్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఏ స్పెషాలిటీ అయినా సరే ఉస్మానియా గాంధీలో ఖాళీ ఉన్నాయి. కానీ మా ఆసుపత్రిలో కూడా ఎవ్వరు కూడా అసోసియేట్ కావచ్చు, అసిస్టెంట్ కావచ్చు, ప్రొఫెసర్ పోస్ట్ కూడా దొరకట్లేదు. This is the greatness of great madam, my all, not my me, for our doctors beloved hard worker. ఇలాంటి నేను ఉస్మాన్లో పనిచేసిన, గాంధీలో పనిచేసిన, కాకతీయలో పనిచేసిన, ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి ఎంత పని చేసినా అంటే ఇలాంటి ఇంత పెద్ద హార్డ్ వర్కర్ను, కమిట్మెంటు, ఇంత మోటివేషన్ చేసే సూపరింటెండెంట్ ఇప్పటివరకు నా నా జీవితంలో చూడలేను. ఇలాంటి మేడం మాకు రావడం నిజంగా మేడంకు మా డాక్టర్లందరి తరపున హ్యాండ్స్ అప్, చాలా గ్రేట్. ఇన్ ఫ్యూచర్లో కూడా హాస్పిటల్ కావాల్సినవి కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ప్రాబ్లం ఉండొచ్చు, ఏమున్నా కానీ మేడం గారు ఇదే అచీవ్మెంట్తోని డబల్గా ఇప్పుడు అన్ని ట్రాన్స్ఫర్స్ అయినాయి, ప్రమోషన్స్ వచ్చినాయి. పేపర్లల్లో ఏదో ఫ్యాకల్టీ పోయింది ఫ్యాకల్టీ పోయింది అన్నారు. మా నిజామాబాద్లో ఫ్యాకల్టీ కూడా కాదు, మేడం నిల్చుంటే ఎవరితోనైనా పని చేయించుకుంటుంది, ఏమని చేస్తుంది. అసలు కాంపిటేటివ్లా అసలు ఇక్కడ జాబ్ దొరకడం కష్టమైపోయింది నిజామాబాద్లో. మేడం కూడా మా అందరూ యంగ్ జనరేషన్ వాళ్ళం ఇప్పుడు చీపులు అయినాం, హెచ్ఓడీలు అయినాం, ప్రొఫెసర్లు అయినాం. మా అందరినీ మా స్కిల్స్ను మేము వెనకడుగు వేయకుండా ఇంతకుముందు ఒక్కడుగు వేసినామవచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్క డాక్టర్ను రెండు అడుగులు మూడు అడుగులు వేయించి మా టాలెంట్ను ముంగట నిరూపించేందుకు మేడం మా ఎన్నండి ఉండాలని అండ్ డిస్టిక్ అందరు అథారిటీస్ కూడా మేడంకి సపోర్ట్ చేయాలని, ఈవెన్ డిఎంఈ కావచ్చు, హెల్త్ మినిస్టర్ గారు కావచ్చు, సార్ కూడా నాకు పర్సనల్గా నాకు బెస్ట్ డాక్టర్ వచ్చినప్పుడు కూడా హెల్త్ మినిస్టర్ ఇప్పుడు ఉన్న రాజనరసింహ సార్ కూడా నాకు అవార్డు ఇచ్చడం జరిగింది. ఏమున్నా కానీ త్వరలోనే సార్ని కూడా ఒకసారి విజిట్ చేయమంటాం మేడం. ఖచ్చితంగా మీ స్ట్రెంత్ను డబల్ చేసుకోండి, మా అందరినీ వెనుక ఉండి మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రొవోకేట్ చేస్తుండాలని, మోటివేట్ చేయాలని కోరుకుంటూ నిజంగా వన్స్ అగైన్ ఆల్ డాక్టర్స్ తరపున, జిఎంసీ డాక్టర్స్ తరపున, GGH డాక్టర్స్ తరపున మీకు నిజంగా hands off madam. Thank you very much. Once again congratulations.